అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
కృష్ణా జిల్లా ఉయ్యూరులో దారుణం జరిగింది. 24 ఏళ్ల శ్రీవిద్య ఎంఎస్సి చదువుకొని ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంది. భర్త ఉయ్యూరు మండలం కలువపాముల గ్రామంలో విలేజ్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. అయితే పెళ్లైన నెల రోజుల నుంచే రాంబాబు శ్రీవిద్యను వేధింపులకు గురి చేయడం మొదలెట్టాడు. అందరి ముందు హేళనగా మాట్లాడడంతో పాటు దారుణంగా కొట్టి చిత్రహింసలకు గురి చేసేవాడు. ఇన్ని నెలలు రాంబాబు వేధింపులను మౌనంగా భరిస్తూ వస్తున్న శ్రీవిద్య ఇంట్లో వాళ్లకు చెప్పుకొని బాధపడేది. ఈ క్రమంలోనే రాంబాబు వేధింపులు తీవ్రమవ్వడంతో ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో శ్రీవిద్య ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి వివరాలు సేకరించారు. అనంతరం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శ్రీవిద్య తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు మొదలెట్టారు. అయితే శ్రీవిద్య ఆత్మహత్య కేసులో విచారించే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. భర్త రాంబాబు వ్యవహార శైలి, తను ప్రవర్తించిన తీరుపై సూసైడ్ నోట్ రాసి మరీ శ్రీవిద్య సూసైడ్ చేసుకుంది. తన భర్త కిరాతకుడని, ఎలా పడితే అలా కొట్టేవాడని రాసింది. శ్రీవిద్య రాసిన సూసైడ్ లెటర్ ఇప్పుడు కన్నీళ్లు పెట్టిస్తోంది సభ్య సమాజాన్ని. నా భర్త పెట్టే చిత్రహింసలు భరించలేకపోతున్నాను, జుట్టు పట్టుకొని మంచానికి వేసి కొడుతుండడంతో తలంతా నొప్పిగా ఉంది, రేపు రాఖీ పండక్కు ఉండనేమో, నాన్నంటే నాకు ధైర్యం, ఈ స్థితికి కారణమైన భర్త అతని కుటుంబ సభ్యులను ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దంటూ సూసైడ్ నోట్లో రాసింది శ్రీవిద్య. అంతేకాకుండా ఓ అమ్మాయి ముందు నేను పనికిరాను అంటూ రాంబాబు హేళనగా మాట్లాడాడు. ఆ అమ్మాయి ముందు చేసిన హేళన జ్ఞాపకాలు మర్చిపోలేకపోతున్నా, రోజు తాగి నన్ను హింసిస్తున్నాడు, నా తలను మంచానికేసి కొట్టి వీపుపై పిడిగుద్దులు గుద్దాడు, మంచిగా ఉండడమే నేను చేసిన తప్ప అమ్మా, నన్ను నాన్నను ప్రతిసారి తిడుతున్నాడు, నేను పేపర్ కరెక్షన్స్ చేస్తుంటే తీసుకొని ఎగరేశాడు, ఆ పేపర్స్ తీసుకెళ్లి కాలేజీ వారికి ఇచ్చేయండి, అరే తమ్ముడు జాగ్రత్త, ఈసారి నేను నీకు రాఖీ కట్టలేనేమో, అమ్మా నాన్నను జాగ్రత్తగా చూసుకో తమ్ముడు అంటూ సూసైడ్ నోట్ రాసిన శ్రీవిద్య బలవన్మరణానికి పాల్పడింది. అయితే సచివాలయం ఉద్యోగం చేస్తున్న రాంబాబు శ్రీవిద్యతో పెళ్ళప్పుడు దాదాపు 10 లక్షలు విలువ చేసే బంగారం, డబ్బు, 2 అంతస్తుల బిల్డింగ్ కట్నంగా ఇచ్చారు. అయితే కట్నం కింద తల్లిదండ్రులు ఇచ్చిన ఇంటిని అమ్మేయాలని శ్రీవిద్యపై ఆమె భర్త అరుణ్ ఒత్తిడి తెచ్చాడు. సో డైలీ ఫుల్గా తాగి శ్రీవిద్యను హింసించేవాడు. ఆమె భర్తతో పాటు అత్తమామలు కూడా శ్రీవిద్యను వేధింపులకు గురి చేశారు. దీంతో భర్త అరుణ్ కుమార్ వల్ల ఆత్మహత్య చేసుకుంటానని సూసైడ్ నోట్ రాసి శ్రీవిద్య ఆత్మహత్యకు పాల్పడింది. ఎలాగైనా అరుణ్ కుమార్ను శిక్షించాలని సూసైడ్ నోట్లో క్లారిటీగా రాసింది. ఈ ఘటనపై పోలీసులు కూడా ఇంకా పూర్తి దర్యాప్తు చేస్తున్నారు. అరుణ్ కుమార్ తల్లి తండ్రిపై వరకట్న కేసులు కూడా నమోదు చేశారు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.